దసరా పండుగ దగ్గరకు వస్తున్నది. మంచి మంచి డిజైన్ల చీరలు కట్టుకోవచ్చు. నాకైతే ఎర్ర రంగు చీర, బంగారు అంచు, పూల పూల డిజైను. అట్లా చూస్తున్నారేంది? మీకు సుతం ఏం డిజైన్ కావాలో చెప్పుండ్రి.
ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం.
ఇన్నారులా మన బతుకమ్మ పండుక్కి, దసరా పండుక్కి telangana ఆడబిడ్డలకు ఏం ఫికర్ లేదు పోండ్రి. ఒక్కడి కాదు రెండు చీరలు ఇస్తామంటున్నారు మన రేవంత్ సారు. అది సుతం మంచి డిజైన్లు, మంచి మంచి రంగులు. నాలుగు రూపాయలు ఎక్కువైనా ఏంలే, తక్కువ కాకుండా ఇచ్చేటందుకు అధికారులకు చెప్తామన్నాడు కదా. మరిగా చీరల పనులు ఏం దాకా వచ్చినాయో ఇప్పటిదాకానైతే ఊలుకులేదు పలుకులేదు. పోయిన దసరాకు కారు పాటోలు సర్కారులో ఉన్నప్పుడు బతుకమ్మ పండుక్కి ఇంట్లో ఉన్న అమ్మలక్కలకు చీరలు పెట్టిండ్రు. అప్పట్లో ప్రతిపక్షం సీట్ల కూసున్న రేవంత్ సారు గివేం చీరలు గిట్లున్నాయి అని ఎక్కిరింపు మాటలు మాట్లాడిండు. అధికారంలోకి రాంగలే మేం మంచి మంచి చీరలు ఇస్తామని అడగక ముందే చెప్పిండు. ఇక బోనాలు గణేశుల పండుగ అయిపోయింది. మా అంటే ఇంకో పన్నెండు పదమూడు రోజులున్నట్టున్నది పెత్తరామాస. ఇప్పటిదాకానైతే చీరలు తయారు చేసే పని ఎవ్వలకు అప్పచెప్పలేదట. ఇంకా తయారు చేయిస్తలేరంటే ఈ పండుగకు పెద్ద పెద్ద దుకాణాలకు వెళ్ళి కొనుక్కొచ్చి ఇస్తారు కావచ్చు. బయట తయారు చేయిస్తే మంచిగుంటలేవని అప్పట్లో సారే అన్నడాయే. మంచి చీరలు ఇస్తామని సీఎం గాంగలే చెప్పిండు. గందుకే ఈ పండుగకు ఆడబిడ్డలకు నంబర్ ఏక్ పట్టు చీరలు తీసుకొచ్చి కట్నం కింద పెడతారు కావచ్చునని అమ్మలక్కలు మాట్లాడుకుంటున్నారు. బతుకమ్మ చీరల ముచ్చట ముత్తమంత సుతం బయట పడకుండా చూస్తున్నారంటే సారు పెద్దగానే ప్లానింగ్ చేసిండని అనుకుంటున్నారు. రేవంత్ సార్ ఇచ్చే చీరలు చూసి అమ్మలక్కలు ఎంతగానో మురుస్తారో ఏమో. పండుగ నాడు ఆ చీరలు చూసి చీయలు అప్పలన్న తింటారో ఆ సంబరంలో అన్ని మర్చిపోతారో మరి.